అపవాది ఈ లోకంలో ఒక మనిషి యేసుక్రీస్తు రక్షణలో కొనసాగనివ్వకుండా అనేక మార్గాలు ఇస్తున్నాడు. ఈ అంత్యదినాలలో అవి ఎంత దారుణంగా ఉన్నాయో మనకు తెలుసు. చిన్నపిల్లలకు మొబైల్ గేమ్స్ ఉన్నాయి, ఆటలున్నాయి. చిన్న చిన్న పిల్లలే ఇప్పుడు సినిమాలు తీస్తున్నారు, పెద్ద పెద్ద స్టార్స్ అయిపోతున్నారు, ఇన్ఫ్లుయెన్సర్స్ అనే ట్రెండుకి బానిసలైపోయారు. అపవాది వాడికి సమయం తక్కువ ఉందని చిన్నప్పటి నుండే ఈ లోకంలో ఉన్న ఆనందాన్ని, ఆకర్షణలను మనిషి హృదయంలో నాటుతున్నాడు. దేవుడు, భక్తి, భయం అనేవి ఒక ఆచారంగా మారిపోయాయి. వీటన్నిటికీ కారణం టెక్నాలజీ ప్రతి మనిషి చేతిలోకి వెళ్ళడం, ప్రతి మనిషి మనస్సుని దాని ఆధీనంలోకి తీసుకువెళ్ళడం. దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని ఈ టెక్నాలజీ దొంగలిస్తుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జీవిస్తున్న మనం ఖచ్చితంగా రాకడ దినాల్లోనే ఉన్నాము అని చెప్పడానికి ఎన్నో లేఖనాలు నెరవేరుతున్నాయి. వాటిని గమనిస్తూ కూడా ఇంకా మనం లోకస్తుల వలె సినిమాలు, క్రికెట్, అమ్మాయిలు, డబ్బు, వ్యభిచారం, అక్రమ సంబంధాలు, చెడు అలవాట్లు, ఇంకా దేవునికి అనేక హేయమైన కార్యాలు కలిగి జీవిస్తే ఆ రోజు ఆందోళన చెందుతూ యేసుక్రీస్తు శిష్యులను అడిగిన ప్రశ్నే పరిశుద్ధ గ్రంథం మనల్ని కూడా అడుగుతుంది. క్రైస్తవులారా, మీరు కూడా నిద్రిస్తున్నారా? బాప్తిసం పొందారు కదా, యేసుక్రీస్తు కోసమే మీ జీవితం అన్నారు కదా, దేవుని లేఖనాలు నెరవేరటం చూస్తున్నారు కదా, రాకడ సమీపించిందని గమనిస్తున్నారు కదా, మీరు కూడా నిద్రిస్తున్నారా అని యేసుక్రీస్తు వాక్యం ద్వారా ఇప్పటికీ అడుగుతున్నాడు. చివరి క్షణాల్లో మీరున్నారు. ఈ ప్రపంచం యొక్క అంతం సమీపం అయింది అని మీకు తెలుసు. యేసుక్రీస్తు రాకడ సమయం దగ్గర పడింది అని కూడా తెలుసు. అయినా కానీ మెలకువ కలిగి జీవిస్తూ ప్రార్థించకుండా మనం కూడా నిద్రిస్తే మన రక్షణ పట్ల బాధ్యత లేని వారం అవుతాం.